మనకు ఈరోజే అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదండి, చాలా శక్తివంతమైన పౌర్ణమి అనమాట. అందుకే రాత్రి పడుకునే ముందు 2 లవంగాలతో ఇలా చెయ్యండి. రాత్రికి రాత్రి కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఏంటంటే కనుక తిష్ట వేస్తుందనమాట. లవంగాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనందరికీ తెలిసిందే కదా. లవంగాలతో మనం ఏ పరిహారం చేసుకున్నా మనకు బాగా కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి నార్మల్గా చెప్పాలంటే కొంచెం పవర్ఫుల్గా వస్తుందండి. ఇది పవర్ఫుల్ పౌర్ణమి అని చెప్పొచ్చు. ఈ పౌర్ణమికి ఏంటంటే కనుక అతీత శక్తులు ఉంటాయని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఈరోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ లవంగాల పరిహారం చేసుకోండి. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారనమాట. లవంగాలు ఏంటంటే కనుక చెప్పాలంటే ధనాన్ని తెచ్చిపెడతాయండి, డబ్బుని ఆకర్షించడానికి ఉపయోగపడతాయి. అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేయడానికి ఈ లవంగాలు పనిచేస్తాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగిస్తాయి అనమాట. లక్ష్మీదేవి రూపంగానే లవంగాలను భావిస్తారు కాబట్టి లవంగాలతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండదు. అందుకే మీరేంటంటే ఈరోజు 2 లవంగాలను తీసేసుకుని పరిహారం చేయండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఈరోజు ఆచరించుకుంటే మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాలంటే ఈరోజు పౌర్ణమి మనకు పవర్ఫుల్ అని చెప్పాం కదా. ఈ పౌర్ణమిలో ఏంటంటే కనుక అద్భుత ఘడియలు ఉంటాయి కదండి, అవి ఏర్పడుతున్నాయి అనమాట. అమృత ఘడియలు అంటారు, అద్భుత ఘడియలు అంటారు. ఇందులో ఏంటంటే కనుక ఒక మెరికల్ అనేది జరుగుతుందన్నమాట ఈ పౌర్ణమిలో. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా అండి మనకు సాయంత్రం పూట ఏంటంటే కనుక పండు వెన్నెల అంటే వెళ్తుంది కదా, దాని కిరణాలు అనేవి పడుతూ ఉంటాయి భూమి మీద. అలా పడే చోట ఏంటంటే కనుక మీరు నించుంటే ఆ కిరణాలు మిమ్మల్ని తాకి మీ అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా మీరు పొందగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుక ఎక్కడైతే వెన్నెల పడుతుందో అక్కడ కొంచెం సేపు నించోండి. ఎవరికైతే విపరీతంగా అనారోగ్య సమస్యలు వస్తాయో అలాంటి వాళ్ళు అక్కడ నించోవటం వల్ల మంచి జరుగుతుంది. ఈరోజు ఉదయం సాయంత్రం 2 పూటలు కూడా స్నానం చేయండి. 2 పూటలు కూడా ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలా దీపం పెడితే కూడా లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. దీపం పెట్టిన తర్వాత ఒక లవంగాన్ని వెయ్యండి, పువ్వుండేలాగా చూసుకోండి. పువ్వుండే లవంగాన్ని దీపంలో వేసి వెలిగిస్తే కొన్ని కష్టాలు పోతాయండి, కొన్ని సమస్యల నుంచి మీరు బయటపడతారు. దీపం ఏంటంటే దారి చూపిస్తుంది, దీపం లక్ష్మీదేవికి వెలుగునిస్తుంది, లక్ష్మీదేవి ఇంటికి వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి దీపం పెట్టడం వల్ల మంచిది. పౌర్ణమి రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక దీపం పెట్టుకుంటే బాగా కలిసి వస్తుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. ఇక అలానే కాకుండా మీకు ఏదైనా దిష్టి దోషాలు ఉన్నాయనుకోండి, ఆ దిష్టి దోషాల నుంచి మీరు బయటపడాలంటే ఒక గాజు గ్లాస్ తీసుకోండి. సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేసుకోండి. అందులో నిండుగా కాకుండా కొంచెం వెల్దిగా నీళ్లను తీసుకుని చిటికెడు కుంకుమ వేసేసి 2 లవంగాలను వేసేసి తల చుట్టూదా 11 సార్లు తిప్పి ఆ నీటిని బయటపడొస్తే అంటే పడబోస్తే ఆ దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. విత్ ఇన్ సెకండ్స్లోనే రిజల్ట్ ఉంటుంది. సాయంత్రం సంధ్యా సమయం అంటే కనుక 6:30 నుండి మొదలుకొని రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా కానీ ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారని చెప్పొచ్చు. ఇలా ఏంటంటేనండి ఈ పరిహారం కూడా మీకు పనిచేస్తుందన్నమాట. కనుదిష్టి ఉంటుంది కదండి, అంటే మనము కనుదిష్టి ఏంటంటే కనుక చాలా భయంకరంగా ఉంటుంది. ఆ కనుదిష్టిని తొలగించుకోవటానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి ఆచరించవచ్చు. ఇక రెండు లవంగాలను తీసుకొని ఈరోజు ఏంటంటే కనుక మనము లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఆ లవంగాలను పర్సులో పెట్టుకుంటే నిరంతరం డబ్బు మన దగ్గరికి ఆకర్షిస్తుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోతుంది. డబ్బు లేక నరకం చూస్తూ ఉంటాం, డబ్బు లేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ధనం రావట్లేదు అనుకుంటాము. ధనపరంగా ఏంటంటే కనుక ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు మనం పడుతూ ఉంటాం, బాధలు ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఉండటానికి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ రెండు లవంగాలు అమ్మవారి పటం ముందు పెట్టి పూజించి ఆ తర్వాత మీరు మీ పర్సులో పెట్టేసుకోండి, సరిపోతుంది. ఎంత చక్కటి ఫలితం ఉంటుందంటే కనుక ఈ లవంగాలు ఉన్నన్ని రోజులు కూడా అండి మీ దగ్గరికి ధనం వస్తూనే ఉంటుంది, ఐశ్వర్యం పెరుగుతూనే ఉంటుంది. అలానే కాకుండా రూపాయి లేని చోట 2 రూపాయలు చూసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు రెండు లవంగాలు పెట్టి ఎంతో అంటే శ్రద్ధగా పూజించుకుంటారు. అలా పూజించుకున్న ఈ లవంగాలను వాళ్ళ పర్సులో పెట్టుకుంటారనమాట. చాలామంది అన్నీ అంటే చెప్పుకోరు కదండి, మనం కూడా ఎవరికి చెప్పుకోకుండా సీక్రెట్గా చేసుకోవాలన్నమాట. ఇలాంటి పరిహారాలు అలాంటప్పుడే ఎక్కువగా రిజల్ట్ వస్తుంది. ఈరోజు పౌర్ణమి కాబట్టి మనం ఏంటంటే కనుక కొంచెమంతా అంటే చిటికెడంత బెల్లం తీసుకోండి. బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టం, తీపి పదార్థం కాబట్టి ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టండి, అదే నివేదన చెయ్యండి. చేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు ఆ బెల్లాన్ని మళ్ళీ మీరు స్వీకరించండి, అంటే ప్రసాదంగా తీసేసుకోండి. అలా తీసేసుకోవటం వల్ల కూడా ఏంటంటే మీకు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయండి. అలానే లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక ఇలా చాలామంది కూడా ఈ పరిహారం ఆచరించేవారని చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు కూడా చెయ్యొచ్చు. మీ కోరిక తీరటం లేదు, చాలా కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకునేవారు ఒక తమలపాకుని తీసుకోండి. ఈ రోజు మనకు మంగళవారం పౌర్ణమి కాబట్టి మీరేంటంటే కనుక ఈ పౌర్ణమి రోజు ఇలా ఒక తమలపాకును తీసుకుని అందులో చిటికెడు కుంకుమ కానీ సింధూరం కానీ వేసి ఒక 2 లవంగాలు పెట్టి మీరు గట్టిగా మీ కోరిక కోరుకొని ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలోకి అంటే అక్కడికి వెళ్ళండి. అలా వెళ్ళేసి ఏంటంటే అక్కడ పెట్టేసి ఒకసారి మీరు నమస్కరించుకొని మీ కోరిక తీరాలనేసి చెప్పుకొని ఇక వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. వారం తిరిగేసరికి మీ కోరిక తీరుతుంది, మీరు కుబేరులైపోతారు. అలానే కాకుండా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుంది, మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి కోరిక తీరటం లేదని బాధపడేవారు, ఒక కోరిక ఉంది ఆ కోరిక అసలు జరగటం లేదు, ఎంత కోరుకున్నా కానీ మాకైతే ఈ కోరిక సిద్ధించనే సిద్ధించదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఈ పనిని చెయ్యొచ్చు అనమాట. పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. లక్ష్మీదేవి ఈ రోజు ఏంటంటే కనుక భూమి మీదే తిరుగుతూ ఉంటుంది, భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మన ఇంటిని క్లీన్గా ఉంచుకోవాలి. మన ఇంట్లో ఏంటంటే కనుక చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి. ఇంట్లో ఏంటంటేనండి ఈరోజు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, మంగళవారం కాబట్టి ఎర్రపప్పుని వండకండి, చామదుంప కానీ బంగాళదుంపలు కానీ ఇలాంటివి వండకండి. ఇవి వండుకొని తింటే ఏంటంటే కనుక నరకానికి పోతారు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కోరి మనమే ఏంటంటే కనుక కష్టాలు తెచ్చుకున్న వారం అవుతాం కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈరోజు మీరు నాన్ వెజ్ని తినకూడదు. ఏ రూపంలో కూడా నాన్ వెజ్ని అయితే తినకూడదు. నాన్ వెజ్ తింటే ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుందండి. ముఖ్యంగా ఎర్రపప్పునైతే వండకండి. ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, ఆ కందిపప్పు ఏంటంటే కనుక మనకు అప్పుల కూవిలో పడేస్తుంది అనమాట. అప్పుల అంటే నుంచి బయటికి రానివ్వకుండా అప్పుల కూవిలో ఉండేలాగా చేస్తుందన్నమాట. అప్పుల బారిన మనం పడిపోతాం కాబట్టి ఎర్ర కందిపప్పు, ఎర్ర టమాటాల కూరని ఇంట్లో వండకపోవటమే మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి, అసలు వండకండి. ఇక ఏంటంటేనండి, ఇంట్లో ఈరోజు నల్లటి వస్త్రాలు ధరించటం కానీ, లేదంటే నల్లటి వస్త్రాలు ధరించి మీరు అంటే బయటికి వెళ్ళటం కానీ ఇలాంటివి అయితే చెయ్యకండి. గోర్లు కూడా కత్తిరించకండి. గోర్లు కూడా కొంతమంది ఏంటంటే పదే పదే ఇలా కొరుకుతూ ఉంటారు నోట్లో పెట్టుకుని గోర్లని, అలా చెయ్యకండి. ఎందుకంటే లక్ష్మీదేవి కోపం వస్తుంది. ఆ తల్లి భూమిపైన సంచరిస్తుంది కాబట్టి మన ఇంటికి రావాలన్నా, మనకు ఐశ్వర్యాన్ని ఇవ్వాలన్నా, చక్కటి అభివృద్ధిని ఇవ్వాలన్నా కొన్ని పనులు చెయ్యకూడదు. తలను వీరబోసుకోకూడదు. అలానే కాకుండా జుట్టు కత్తిరించకూడదు. గుమ్మానికి ఖచ్చితంగా ఏంటంటే కనుక పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఒకవేళ అలా పెట్టకపోయినా సాయంత్రం వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. అలా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టు అనమాట. పౌర్ణమి కాబట్టి ఇంట్లో వీలుంటే గవ్వల శబ్దం చెయ్యండి. చాలామంది కూడా గవ్వల శబ్దం చేస్తూ ఉంటారండి. మరి మీరు కూడా చేయటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి గవ్వల శబ్దం అయితే తప్పనిసరిగా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజు పౌర్ణమి కదా, అత్యంత శక్తివంతమైనది. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే చెయ్యండి. రాత్రి సమయాలలో కూడా చెయ్యొచ్చు. అప్పుల బాధలు అధికంగా ఉంటాయి, అప్పులతో బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ప్రయత్నించండి.
ఈ విధంగా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చేయండి. 5 రూపాయలంటే ఏంటంటే కనుకనండి, మన జీవితాన్ని మార్చేస్తే మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మనకు ఉండే ఇబ్బందినంతా కూడా తొలగిస్తాయి. ముఖ్యంగా అప్పుల బాధలను తీసేస్తాయి అనమాట. ఒక 5 రూపాయల బిళ్ళ మనకేంటంటే కనుక అద్భుతం జరిగేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఈ ఒక పౌర్ణమి రోజు పూజ చేసేటప్పుడు పూజ గదిలో ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులో పసుపు పోసి ఇలా పేస్ట్ లాగా చేసుకుని 4 5 రూపాయల బిళ్ళలు తీసుకుని మీ అప్పు గురించి ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళలకు చెప్పుకొని ఆ తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా కలిపిన దాంట్లో ఈ 5 రూపాయల బిళ్ళలు 4 వేసేసి చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. అమ్మ అప్పు తీరాలి తల్లి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలమ్మా, అప్పు అనేది ఉండకూడదమ్మా, అప్పులు అంటే తీరిపోవాలి, ధనం రావాలి, ఐశ్వర్యం పెరగాలి, మాకు నీ అనుగ్రహం కలగాలనేసి సంకల్పం చెప్పుకొని ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించేసి ఏంటంటే బౌల్లో 4 5 రూపాయల బిళ్ళలు వేశారు కదా, అదంతా కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఇక అనంతరం ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందే రాత్రంతా కూడా పెట్టి తెల్లారి లేచిన తర్వాత మీరు ఆ పసుపులో వేసిన ఈ 4 5 రూపాయల బిళ్ళలు తీసుకొని శుభ్రం చేసి, లేదంటే క్లాత్ సాయంతో చక్కగా తుడిచి ఆ తర్వాత వాటిని తీసుకెళ్లి మీరేంటంటే కనుకనండి అమ్మవారి ఆలయాలు ఉంటాయి కదా, అక్కడ హుండీలో వేసుకోండి, సరిపోతుంది. ఇలా చేయటం వల్ల అప్పు తీరటంతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. ధన సమస్య తొలగిపోతుంది, రుణబాధ పోతుంది, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారు, అప్పు అనేది ఉండదు. లైఫ్లో ఏంటంటే కనుక ఒక మెరికల్, ఒక మ్యాజిక్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఇది తప్పక ఆచరించేసి ఫలితం పొందండి. ఇక అనంతరం వచ్చేసి రేపు పౌర్ణమి కదా, చాలా శక్తివంతమైనది కదండి. ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా కలబంద మొక్క పరిహారం చేస్తే అదృష్టం, ఐశ్వర్యం, నిలలేని సంపద మీ సొంతం. ముగ్గురమ్మలు మీ ఇంట్లో అడుగుపెట్టి మీకేంటంటే కనుక కోట్ల వర్షాన్ని కురిపిస్తారు. మీకు ఎప్పుడు కూడా ధనానికి లోటు రాకుండా చేస్తారు. మీ ఇల్లు సిరి సంపదలకు లోటు లేకుండా చేస్తారనమాట.
కలబంద మొక్క అత్యంత పవిత్రమైన మొక్క అండి. కలబంద మొక్కతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. కలబంద మొక్క ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతో అంటే పవిత్రతను సంచరించుకొని ఉంటుందన్నమాట. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. ఈ ముగ్గురమ్మల రూపమే ఈ కలబంద మొక్కగా పరిగణిస్తారనమాట. కలబంద మొక్క చాలా పవిత్రతతో కలిగి ఉంటుంది. ఇందులో అతీత శక్తులు కూడా ఉంటాయి. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క గుబురుగా పెరుగుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క నిటారుగా పెరుగుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని అర్థం అనమాట. కలబంద మొక్క అనేది చాలా వరకు కూడా అండి ఆయుర్వేద పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, పరిహారాల పరంగా కావచ్చు, the best రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అనేక రకాల సమస్యల నుంచి, బాధల నుంచి బయటపడేస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కలిగించి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. చాలా మంది కూడా ఏంటంటే కనుక కలబంద మొక్కని ఇంటి గుమ్మాలకు కట్టడం, ఇంటి ముందు సింహద్వారం దగ్గర వేలాడదీయటం, ఇంట్లో నుంచి కట్టుకోవడం చేస్తూ ఉంటారు. ఎందుకు కడతారంటే కనుక కలబంద మొక్క చాలా పవిత్రతతో ఉంటుంది కాబట్టి దాన్ని ఇంటి గుమ్మానికి కడితే దైవం మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని, మనకుండే చెడంతా కూడా పోతుందని, మనకు మంచి జరుగుతుందని ఒక భావన అందరిలో ఉంటుంది కాబట్టి కట్టుకోవటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే రేపు పౌర్ణమి కదా, చాలా చాలా శక్తివంతమైనది కదండి. అందుకే మీరేంటంటే కనుక కలబంద మొక్కతో ఈ విధంగా పరిహారం చేయండి. ఏమీ లేదండి, ఈజీగా చేసుకోవచ్చు. పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, చాలా ఈజీగా చేసేసుకుని ఫలితాలను పొందే పరిహారం అనమాట. కొంతమంది అనుకుంటారు ఈ పరిహారం చేయటం వల్ల ఏమి ఇబ్బంది వస్తుందో, ఏం బాధ కలుగుతుందో అని నెగిటివ్గా ఆలోచిస్తారు. అలా ఆలోచించి మాత్రం చేయకండి. పాజిటివ్గా ఆలోచించుకోండి. కలబంద మొక్కని వేళ్లతో సహా పీకింటికి తెచ్చుకోండి. ఆ తర్వాత దాన్ని శుభ్రం చేసుకోండి. దానికి కుంకుమ మొత్తం పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఒక ఎరుపు రంగు తాడు తీసుకుని దాన్ని ఏంటంటే కనుక తలకిందులుగా వేలాడదీసేసి వేళ్లను పై భాగంలోకి తాడు సహాయంతో కట్టేయండి. చూడండి, మీ ఇంట్లోకి ఐశ్వర్యం, అభివృద్ధి, అలానే కాకుండా సంపద, శ్రేయస్సు ఇవన్నీ కూడా కలుగుతాయి. ఇల్లు అనుకూలించడంతో పాటు ఇంటి వాతావరణం అనేది కూడా బాగుంటుంది. ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, నష్టాలు జరగవు, కష్టాలు జరగవు. ఒకవేళ భరించలేని కష్టాల్లో ఉంటే వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కలబంద మొక్కతో మాత్రం అంటే ఈ కలబంద మొక్క పరిహారం మాత్రం మర్చిపోకుండా చేసుకోండి. అలా చేసుకుంటే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ముగ్గురమ్మలు కూడా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీ ఇంట్లోకి అడుగు పెడతారు. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకుండే ఇబ్బందినంతా కూడా పోగొడతారండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీనివల్ల ఏంటంటే కనుక మేలు చేకూరుతుంది. అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్కే కదా, దీనివల్ల ఏం జరుగుతుంది ఇలా అనుకోకండి. కలబంద మొక్కనే అండి మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీకు అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మీకుండే నష్టాలు కష్టాలను తీసేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. చాలా చాలా పవిత్రతతో ఈ కలబంద మొక్క పరిహారం అనేది చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే మనం పొందొచ్చు అనమాట. అందుకే కలబంద మొక్క పరిహారం అనేది చేసుకోండి. ఇక ఆ తర్వాత ఒకటి గుర్తుపెట్టుకోండి, రేపు ఈ విధంగా పరిహారం చేసుకుంటే తప్పకుండా మేలు చేకూరుతుందనమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పౌర్ణమి అండి చాలా శక్తివంతమైనది కదా. లక్ష్మీదేవి మన ఇంటికి కూడా వస్తుంది, మన ఇంట్లో అడుగు పెడుతుంది, మన కష్టాన్ని మన బాధను తీసేసి మనకి ఎల్లప్పుడూ కూడా అండి సుఖ సంతోషాలను ఇస్తుందన్నమాట. అందుకే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా, పార్వతీదేవి రావాలన్నా, సకల శుభాలు చేకూరాలన్నా, మంచి రిజల్ట్ని మీరు పొందాలన్నా సరేనండి తప్పకుండా మీరు ఏంటంటే కనుక కలబంద మొక్క పరిహారం చేయండి. ఇంటికి సర్వదరిద్రాలు పట్టి పీడిస్తాయి. ఇంట్లో ఏంటంటే కనుక చెడు జరుగుతూ ఉంటుంది, ఇంట్లో మనశ్శాంతి కరువైపోతుంది, సుఖ సంతోషాలు కరువైపోతాయి. ఎప్పుడు చూసినా ఏంటంటే కనుక ఏదో ఒక రకంగా సమస్య బాధ అనేది వస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజు ఈ కలబంద మొక్క పరిహారం అనేది వారికి చక్కగా ఉపయోగపడటంతో పాటు మంచి రిజల్ట్ని కూడా తెచ్చిపెడుతుంది అనమాట. ఇక ఆ తర్వాత ఈ పౌర్ణమి రోజండి గుర్తుపెట్టుకోండి, కందిపప్పుని అసలు తినకూడదండి. కందిపప్పు తింటే ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి కందిపప్పుని తినకండి. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక మనం ముఖ్యంగా అండి మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి వంటివి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా కందిపప్పు కూడా దూరంగా ఉండాలి. కందిపప్పు తింటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఎర్ర కందిపప్పు కావచ్చు, నార్మల్గా కందిపప్పుని కావచ్చు, తినకపోవటమే మంచిదనమాట. ఇలా కందిపప్పుని తినటం వల్ల ఏంటంటే కనుక సమస్యలు ఏర్పడతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇక పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నూనెను కొనకూడదు, లేదంటే మీరు అప్పుల బాధలో పడిపోతారు, అప్పుల కూబిలో పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నూనెని కొనకండి. ఇక ఈ రోజున ఏంటంటే గనక మీరండి వెన్నెను కరిగించకూడదండి, అలాగే నెయ్యి కూడా తినకూడదనమాట. ఇక మనలో చాలా మంది కూడా అండి ఎల్లప్పుడూ కూడా కష్టాలు ఉంటూనే ఉంటాయి కదా. ఆ కష్టాలు ఉండకుండా ఉండాలంటే శక్తివంతమైన పౌర్ణమి నాడు మీరేంటంటే గనక 108 సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీరు చక్కగా ధ్యానంగా కూర్చొని చదవండి. ఇలా చదివితే విష్ణువుకు చదివి నమస్కారం చేసుకుంటే ఎంత పెద్ద కష్టమైనా సరేనండి వెంటనే తొలగిపోతుందన్నమాట. రాజయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనది కాబట్టి ఈ పౌర్ణమి రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన రాళ్ల ఉప్పు పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, కొంచెమంత ఉప్పుని ఎడమ చేతిలో తీసుకోండి, ఒక స్పూన్ అంతా తీసుకొని మీ ఇంటికి దిష్టి తీయండి, మీ పిల్లలకు కూడా దిష్టి తీయండి. ఇలా తీసేసి ఏంటంటే కనుక చెప్పాలంటే ఆ ఉప్పుని బయట పడేయండి, మంచి ఫలితం అనేది వస్తుంది. అలా తీయటం ఒకవేళ ఇష్టం లేకపోతే విపరీతంగా ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు కలబంద మొక్కని కడతారు కదా, అప్పుడు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఒక గుప్పెడంత ఉప్పుని పోసి దాంట్లో 2 లవంగాలు పెట్టి మూట కట్టి ఆ మూటని మీ ఇంటి గుమ్మం దగ్గర వేలాడదీయండి. ఇలా చేసుకున్నా కానీ మీకు ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది, మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది, అద్భుతమైన రిజల్ట్ని కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరేంటంటే తప్పకుండా ప్రయత్నించవచ్చు అనమాట. ఇలా కూడా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చు. ఇక తర్వాత ఇక్కడ చెప్పే విధంగా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చెయ్యండి. ఒక 5 రూపాయల బిళ్ళతో మనం పరిహారం చేసుకుంటే మన అప్పు తీరిపోతుంది కదా. రెండోది వచ్చేసి ఏంటంటే మన కష్టాన్ని తొలగించుకోవటానికి. విపరీతంగా కష్టాలున్నాయి, బాధలున్నాయి, ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు అయితే రావటం లేదని బాధపడతారు కదా.
అలాంటి వాళ్ళు రేపు పౌర్ణమి కదా, చాలా చాలా శక్తివంతమైనది కదండి. ఒక 5 రూపాయల బిల్లని తీసుకోండి. రాత్రికి పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఒక 5 రూపాయల బిల్లని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఎడమ చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఏ కష్టం వస్తుంది, ఏ బాధ వస్తుంది, దేనివల్ల సఫర్ అవుతున్నారు, దేనివల్ల ఇబ్బంది పడుతున్నారో అదంతా కూడా చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత 5 రూపాయల బిల్లను మీ దగ్గర పెట్టి పడుకోండి. తెల్లారి లేచిన తర్వాత ఎవరైనా మీ ఇంటికి అంటే పేదవారు వస్తారు కదా, వాళ్లకు దానం చేయొచ్చు. అలా కుదరకపోతే ఇదేంటంటే కనుక 5 రూపాయల బిల్లుని తీసుకుని హుండీలో కూడా వేసుకోవచ్చు. అలా కూడా ఫలితాలు అయితే ఉంటాయి. అలా కూడా మీరేంటంటే కనుక మార్పుని చూస్తారు. మీ కష్టం ఆ డబ్బు తీసేసుకుంటుంది, మీకుండే ఇబ్బంది ఆ డబ్బు తీసేసుకుంటుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా మీరు సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా కూడా మీరు చేసేసి ఫలితం అనేది పొందొచ్చు అనమాట. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారాలు మీరు గనక పాటించుకుంటే మీ సుడి తిరిగిపోతుందండి, మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఈ రోజున మీరేంటంటే కనుక ఈ 5 రూపాయల బిళ్ళల పరిహారం చేయండి. కలబంద మొక్కతో పరిహారం చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక నాన్ వెజ్ని తినకండి. గుడ్లు, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి తినకూడదు. అలానే కాకుండా గుమ్మడికాయ, సొరకాయ, పొట్లకాయను కూడా తినకూడదనమాట. ఆ తర్వాత జుట్టు కత్తిరించడం కానీ, గోర్లు కత్తిరించుకోవటం కానీ, గడ్డం గీయించుకోవటం కానీ, సేవింగ్ చేసుకోవటం కానీ చెయ్యకూడదు. అలానే ఈరోజు స్త్రీలు గాజులు లేకుండా ఉండకూడదు, తలను వీరబోసుకోకూడదు, ఇంట్లో తిట్టకూడదు, పిల్లల్ని శాపనార్థాలు పెట్టకూడదు. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజు అమ్మవారు భూమిపైన సంచరిస్తూ ఉంటుందన్నమాట. మరి అలా సంచరిస్తుంది కాబట్టి మనకు మంచి జరగాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా, మన జీవితం మారిపోవాలన్నా సరేనండి, మనం ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరించాలి. అవే ఆచరించకపోతే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాము, మనకు కష్టాలు, నష్టాలు, బాధలు మిగులుతాయన్నమాట. అందుకే మీరు అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలంటే ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించుకుని లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేలాగా చేసుకోండి. మీ ఇంట్లోనే తిష్ట వేసేలాగా చూసుకోండి.